Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులరెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులకు తల్లిదండ్రులకు పరిచయాలు బాగుంటే విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుందని, అందుకే తల్లిదండ్రులకు ఎన్ని పనులు ఉన్నా పాఠశాలకు వెళ్లి మా పిల్లలు ఎలా చదువుతున్నారు అని అడిగితే ఉపాధ్యాయులు మీ పిల్లల లోటుపాట్లు తెలియజేస్తారని, అప్పుడే మీ పిల్లల గురించి మీకు తెలుసుకుని ఇంటి వద్ద ఎలా చదివించాలో తల్లిదండ్రులకు అర్థమవుతుందని తెలిపారు. గురువును పూజిస్తే దేవుడిని పూజించినట్లేనని, ఉపాధ్యాయుల పట్ల విద్యార్థులు గౌరవంతో ఉండాలని, అప్పుడే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, మంచి నడవడిక వస్తుందని ఆయన అన్నారు. Institute of India retired professor Jwala Narayana, NMC chairman CH Sesh Kumar, ప్రధానోపాధ్యాయులు సదానందరావు, సుబ్రహ్మణ్యం, సుబ్బారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
గర్వించేటటువంటి వ్యక్తి, ప్రపంచ దేశాల సైతం అతని సైడ్ చూసేటటువంటి ఒక గొప్ప వ్యక్తిగా అతను గలిగేటటువంటి ఒక మంచి మేధస్సు కలిగినటువంటి ఒక వ్యక్తిని ఆ రోజుల్లో ఆ యొక్క టీచర్ కనిపెట్టాడంటే టీచర్కి ఎంత దూరదృష్టి ఉందనేది మీరు తెలుసుకోవాలి. అందుకే టీచర్ గురించి చెప్పేటప్పుడు మామూలుగా సంస్కృతంలో ఉచ్చస్వి వాచస్వి దుతిమాన్ సుతిమాన్ నమ్రత ఉత్సాహి జిజ్ఞాస అని చెప్తూ ఉంటారు. దీని గురించి చెప్పేంత టైం ఇప్పుడు లేదు, మళ్ళీ మాట్లాడుకుందాం. శ్రీనివాసులు రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. సో 100 డేస్ ప్లాన్ గురించి కొంచెం సమన్వయంతో మీరు ఆలోచించి ముందుకు తీసుకుపోవాలి. నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పేరెంట్స్ తరపున గురుస్వామి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సార్ చెప్పినట్టు అబ్దుల్ కలాం గారు ఎక్కడో సమ్మేళనం జరుపుకుంటూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ అధ్యక్షుడు, భౌతిక శాస్త్రవేత్త, ఇస్రోలో.
You are giving wonderful speech. It is really inspirable and innovative. Thank you. పాఠశాల చదువుకున్నారని, అయితే ఇక్కడ చదువుకొని పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ప్రొఫెసర్గా రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి మన సమక్షంలోనే ఇక్కడ ఉన్నారు, జేవిఎల్ నారాయణ గారు. ఒక్కసారి మీరు సమాజానికి అందించినటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి జడ్పీపీహెచ్ఎస్ ముదివర్తిపాలెం పాఠశాలలో ఉద్యోగం చేస్తున్నందుకు మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మరియు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సుబ్రహ్మణ్యం గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
హెచ్ఎం సార్ గారికి, వేదికను అలంకరించిన డెవలప్మెంట్కి ఎంతో ఉపయోగపడే సుబ్బన్నకి మరియు పెద్దలకి నా ధన్యవాదాలు. కైలాసం సేనన్న అందరికీ నా ధన్యవాదాలు. పిల్లల పేరెంట్స్కి నా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పరిచిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలకి, తల్లిదండ్రులకి, టీచర్స్కి ఉండే అనుభవ సంబంధాన్ని ఒక దగ్గరికి చేర్చి వాళ్ళని మాట్లాడి వాళ్ళ యొక్క అనుబంధాన్ని దగ్గరికి చేరిస్తే పిల్లల యొక్క లోటుపాటుల్ని తల్లిదండ్రులు పేరెంట్స్కి చెప్పేదానికను, పేరెంట్స్లో ఏదన్నా పొరపాట్లు ఇళ్ళకాడ జరిగాయి, మీరు అపోహలు ఒకరి మీద ఒకరు సార్లు చెప్పలేదని మీరు అపోహ పడకుండా సార్లు ఏం చెప్తున్నారు అనేది మీరు ఒకరి మధ్య ఒకరికి అనుబంధంగా ఉండేదానికి పిల్లలు ఎంతవరకు స్కూల్లో ఒక దగ్గర ఒక విధంగా ఉంటారు, ఇళ్ళ దగ్గర ఒక దగ్గర ఒక ఏరే విధంగా ఉంటారు. ఈ అన్నిటికీ అనుసంధానం చేస్తూ మీ అందరి మధ్య ఒక అన్యోన్యతని కల్పించడానికి ఏర్పాటు చేసిన ప్రోగ్రామే ఈ మెగా పేరెంట్స్ డే. మీలో ఉండేది ఏదన్నా సంకోచాలు, మీ పిల్లలకి ఫలాంది మాకు న్యాయం జరగట్లేదు అని మీరు భావించినప్పుడు టీచర్స్తో నిర్భయంగా టీచర్స్ని అడిగి కనుక్కోవచ్చు. మీ పిల్లల యొక్క ఎట్లా ఇక్కడ స్కూల్లోకి వచ్చిన తర్వాత మీ పిల్లల యొక్క ప్రవర్తన ఎట్లా ఉందో మీరు ఇక మెగా పేరెంట్స్ డేనే కాదు, మీకు టైము చిక్కినప్పుడల్లా కనీసం నెలకి 2 రోజులు కానీ 3 రోజులు కానీ మీరు వచ్చి ఎప్పుడు హెచ్ఎం సార్ని, టీచర్స్ని మీరు ఎప్పుడు సందర్శించి సార్ని వచ్చి అడగతారో ఆటోమేటిక్గా తెలియకుండానే మీ పిల్లల్లో ఒక భయం అనేది ఏర్పడుద్ది మనసుల్లో. ఏంటంటే మనం పేరెంట్స్ వస్తున్నారు, మనం ఇట్లా పొరపాటు చేస్తున్నాం అనేది. ఇప్పుడు నేను పొరపాటు చేస్తే నాకు అంతరాత్మకు తెలియకుండా ఏది ఉండదు. పిల్లలైనా సరే ఒక వచ్చిన తర్వాత ఈ టెక్నాలజీలో వాళ్ళు ఫోన్లు, నెట్టలు ఎన్ని వాడుతున్న టైంలో ఎంత ఏందనేది కనీసం 5 సంవత్సరాల బిడ్డను కదిలిస్తేనే టెక్నాలజీ పరంగా అంత అవగాహనలో ఉన్నారు. మీ తల్లిదండ్రులు ఎప్పుడు వచ్చి టీచర్స్ని అడిగినప్పుడు మా పేరెంట్స్ వస్తున్నారు, మా గురించి ఏమైనా అడుగుతారేమో, మా తప్పులు తెలుసుకుంటారేమో, మళ్ళీ ఇంటికాడ దండిస్తారేమో అనేది భయంతో కొంత ప్రవర్తన మారద్ది. ఈ చిన్నతనంలో మారనప్పుడు చిన్న మొక్క వంగిపోతా ఉంటే ఒక కర్ర సపోర్ట్ వేసి ఎట్లా కడతారో అట్లా పేరెంట్స్ కూడా ఒక కర్రలా మీరు నిలబడి పిల్లల భవిష్యత్తు కోసం మనం పోరాడేది, మనం ఏదైనా చేసేది. అందుకని మనం పూర్తి మనం ఎంత కష్టపడినా ఒక 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు, నెలకు 2 లక్షలు సంపాదించవచ్చు, లేకపోతే 10,000 సంపాదించి ఎంత సంపాదించేది కాదు. ఎంత సంపాదించినా మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఫస్ట్ చదువు కన్నా ముందు పిల్లల డిసిప్లిన్ ఉండాలి. పిల్లల డిసిప్లిన్లో పెరిగినప్పుడు ఒక దొంగతనం కాకుండా, ఒకటి చెడు వ్యసనాలకి పాల్పడకుండా మనం వాళ్ళని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ప్రవర్తన మనం గుర్తిస్తూ వస్తే హెచ్ఎం సార్ వాళ్ళు కానీ టీచర్స్ కానీ అందరూ పేరెంట్స్ ఒక్కరంతా మీ మధ్య వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ ఉంటే వాళ్ళు ఫ్రీగా చెప్పేది అనుకుంటా. మీరు ఎప్పుడో ఒకసారి వస్తారు, మీరు ఏదో కొంత తెలిసి తెలియకుండా ఆవేశం మీద మాట్లాడచ్చు, వాళ్ళు తెలిసి తెలియక కొంత చెప్పచ్చు. ఒక మధ్య మీ మధ్య ఉండే అవగాహన అనేది కరెక్ట్గా ఉండదు. అందుకని పేరెంట్స్ వచ్చి సార్ వాళ్ళని సందర్శిస్తూ ఉంటే పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి మీరు సార్ వాళ్ళని ఏమనుకోకుండా నెలకి 2-3 సార్లు మీకు సమయం చిక్కినప్పుడే రండి, సమయం చిక్కినప్పుడు కాదు, సమయం చిక్కినప్పుడే వచ్చి కనుక్కోండి. పిల్లలు కూడా ఒక చిన్న విన్నపం, పిల్లలు ఎక్కువ సమాసాలు చేయొద్దు. ఇద్దరు ముగ్గురు కన్నా నా లైఫ్లో నాకు అనుభవం ఉన్నంత వరకు నేను చెప్పేది ఏంటంటే, ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కన్నా ఎక్కువ ఉన్నోళ్ళు ఎవరు లైఫ్లో నాకు తెలిసినంత వరకు ఎక్కువ డెవలప్మెంట్ అయిన వాళ్ళు లేరు. ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురే ఉండాలి, అది కూడా మంచి స్నేహం ఉండాలి. ఎక్కువ మంది స్నేహం ఉంటే వాళ్ళు ఇద్దరు ఉన్నారనుకో ఎదవలో వాళ్ళు చెడగొట్టేస్తారు. ఎక్కువ డిసిప్లిన్ ఉండాలా, ఎక్కువ మాట్లాడకూడదు, చదువుకునేదానికి ప్రయత్నం చేయాలా. ఈ వయసులో చదువుకుందే రేపు పెద్ద మా వయసు అయినా చదువుకోలేరు. అప్పుడు భార్యలు పిల్లలు మీలాగా పిల్లలు పుడతారు, వాళ్ళని చదివించుకొని సరిపోద్ది. కానీ ఏది కూడా ఇప్పుడు మీరు ఎంత బాగా చదువుతారో అప్పుడు అంత పెద్ద ఉద్యోగాలు చేసి మీ భవిష్యత్తు. ఇప్పుడు మనకి సార్ వాళ్ళకి తేడా ఉంది, మన పేరెంట్స్కి అంటే విలేజ్లో ఉన్నాం కాబట్టి మన పేరెంట్స్ ఎవరు ఉద్యోగస్తులు ఉండరు. అదే సార్ వాళ్ళు ఉద్యోగస్తులు కాబట్టి వాళ్ళ పిల్లలకి మనకి చాలా తేడా ఉంటుంది. అందుకని ఏంటంటే తేడా అంటే వయసులోని ఇంకో దాంట్లో కాదు, వాళ్ళు ఉన్న స్థితిగతులు. వాళ్ళు కారులో తిరగచ్చు ఉద్యోగస్తుల పిల్లలు, లేకపోతే మంచి సంపాదనలో మంచి తెలివితేటల్లో. ఇప్పుడు మనం నెల్లూరుకు పోతాం, ఒక ఆఫీస్కి పోవాలి, ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలి, మాట్లాడాలంటే చదువుకో ఉంటేనే.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్స్ నందు అడ్మిషన్ తీసుకున్నా కూడా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.